ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మలను ఆశీర్వాదించునుగాక. ఈ దిన పాఠము ఆదికాండము యొక్క వివరణ మనము ధ్యానము చేసుకుంటాం. పురాతన ప్రతులైన ఆదికాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు ఉన్న ఐదు పుస్తకములను నిబంధన పుస్తకములందురు. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దములోని రచయితలు హెబ్రీ భాష నుండి గ్రీకు భాషకు పాత నిబంధన గ్రంథమును తర్జుమా చేసిన సెప్టోలెజెంటు భాషాంతర తర్జుమాదారులు వీటిని ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము అని ఐదు వివిధమైన పేర్లతో పిలిచిరి. ఉద్దేశము ప్రపంచముల నిర్మాణమును గూర్చిన ముఖ్యాంశములను రాయుటను, దేవుని ఆరాధించుటకు ఒక ప్రత్యేక జనాంగమును ఏర్పరచుకొనుట దీని ముఖ్య ఉద్దేశము. రచయిత ఈ ఐదు కాండముల పుస్తకముల ముఖ్య రచయితగా యూదా వంశపు వారును యేసును అపోస్తులుల ద్వారా అంగీకరించబడిన వ్యక్తి మోషే. ప్రవక్త అయిన మోషేకు దేవునికి మధ్య నలవది రాత్రింబవళ్ళు జరిగిన సంభాషణలో తన చర్యను గూర్చి తాను చేయబోయేడి విధానమును గూర్చిన వివరణ. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనములలో చదవగలము. ఆ సంభాషణ ఫలితమే ఈ ఐదు కాండము పుస్తకములని అనుకొనుట యుక్తమై ఉన్నది. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, యోహాను సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనము, అదే ఐదవ అధ్యాయము నలభై ఆరవ వచనము, ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై మూడు వచనములు, అపోస్తులుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము, ముప్పై ఎనిమిదవ వచనము, పదమూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము, పదహైదవ అధ్యాయము మొదటి వచనము, పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఆది కాండము అని పేరు. ఆది అనగా ప్రారంభము అని అర్థమిచ్చును. భాషాంతరమున ఫరేషిత్ అనే హెబ్రీ భాషా పదముతో పాత నిబంధన ప్రారంభమైనది. ఈ పుస్తకమునకు ఆదికాండము అను పేరు పెట్టుటకు గల కారణము ఈ పుస్తకములోని ప్రారంభ పదమే దీనికి మూల కారణము. ఆది అనే సంస్కృత మాటకు సృష్టి, ప్రారంభము, పుట్టుట అను అనేక విధములైన పర్యాయ పదములు కలవు. రచించిన కాలము క్రీస్తు పూర్వము వెయ్యిన్ని నాలుగు వందల ప ఎనభై సంవత్సరం నుండి వెయ్యిన్ని నాలుగు వందల పది సంవత్సరముల మధ్య రచించబడింది. గత చరిత్ర. మధ్య తూర్పు దేశము అనగా ప్రస్తుతమందు పిలువబడుచున్న మిడిల్ ఈస్ట్. ముఖ్య రచన భాగములు: మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము, పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనములు. గ్రంథ పరిశోధన. ఆది కాండములో సమస్త సృష్టి యొక్క చరిత్ర అయిన ఆకాశము, భూమి, వాటి నిర్మాణమును గురించిన వివరణ మరియు రాత్రింబవళ్ళు, సస్యమృగములు, పక్షి జలచరములు, మానవుడు, భాషలు, క్రమశిక్షణ, సంబంధ బాంధవ్యములు వంటివి ఏ విధముగా ఏర్పరచబడినవి అను వాటిని గురించి పరిపూర్ణ అవగాహననిచ్చుచున్నది. పాపము యొక్క ప్రారంభ చరిత్ర, దానికి దేవుడు చేసిన ప్రాయశ్చిత్తము ఈ పుస్తకము యొక్క ముఖ్య ఉద్దేశమగును. భూగోళ శాస్త్రములోని మూడు ముఖ్యమైన విభిన్న దేశ సంబంధములను ఈ ఆదికాండము తెరకెక్కించుచున్నది. యూఫ్రటీసు, టైగ్రిస్సు నదీ తీరములు మొదటి భాగమునకు, కనాను దేశ ప్రాంతము రెండవ భాగమునకు, ఐగుప్తు మూడవ భాగమునకు విశదీకరింపబడి ఉన్నవి. మొదటి అధ్యాయము మొదలుకొని పదకొండవ అధ్యాయము వరకునున్న మొదటి భాగములో అన్నిటి ప్రారంభమును గురించి, మొదటి మానవుని నిర్మాణమును గురించి, వారి వంశావళిని గూర్చిన చరిత్ర ఇమిడియున్నది. మరియు పన్నెండవ అధ్యాయము మొదలుకొని ముప్పై ముప్పై ఎనిమిదవ అధ్యాయము వరకు గల రెండవ భాగములో ఆనాటి మానవుల వంశావళుల చరిత్రలో అబ్రహాము అనే ప్రత్యేకమైన మనిషిని దేవుడు పిలిచి ఏర్పరచి ఆ అబ్రహాము కుటుంబము ద్వారా యాకోబు సంతతి వారిని మాత్రము తన సొంత జనాంగముగా ఎన్నుకొనుట దేవుని సంకల్పమై ఉన్నది. ముప్పై తొమ్మిదవ అధ్యాయము మొదలుకొని చివరి అధ్యాయము వరకునున్న మూడవ భాగములో యాకోబు సంతతి వారు యోసేపు ద్వారా ఐగుప్తుకు వలస వెళ్ళడం, అక్కడ వారు బహుజనాంగముగా ఏర్పడి విస్తరి విస్తరించడము ఇందులో రాయబడి ఉన్నది. ఈ మూడు భాగములు కలిపి సంగ్రహించి కాలపరిమితి గలవై ఈ విధముగా సంగ్రహింపబడి ఉన్నవి. మొదటి భాగము మొదటి అధ్యాయము నుండి పదకొండవ అధ్యాయములు. సృష్టి క్రీస్తు పూర్వము నాలుగు వేల సంవత్సరములు లేదా దానికన్నా ముందుగా. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రారంభము నుండి తెరహు మరణము వరకు గల సంవత్సరములు రెండు వేల తొంభై సంవత్సరములు. ఆదికాండం పదకొండు అధ్యాయం ముప్పై రెండవ వచనము వరకు దాదాపు రెండు వేల సంవత్సరాల కాల చరిత్ర.
రెండవ భాగము పన్నెండవ అధ్యాయము నుండి ముప్పై ఎనిమిది అధ్యాయముల వరకు గల అబ్రహాము తన ఇంటి నుండి బయలుదేరు కాలము మొదలుకొని యోసేపు ఐగుప్తు దేశము వచ్చి చేరు వరకు గల చరిత్ర కాలఘటము. క్రీస్తుకు పూర్వము రెండు వేల తొంభై నుండి వెయ్యిన్ని ఎనిమిది వందల తొంభై ఏడు వరకు దాదాపు నూట తొంభై మూడు సంవత్సరములు. మూడవ భాగము ముప్పై తొమ్మిదవ అధ్యాయము నుండి యాభై అధ్యాయముల వరకు గల యోసేపు ఐగుప్తు దేశములో ఉన్నప్పటి జీవితకాల చరిత్ర. క్రీస్తు పూర్వము వెయ్యిన్ని ఎనిమిది వందల తొంభై ఏడు నుండి వెయ్యిన్ని ఎనిమిది వందల ఐదు వరకు దాదాపు తొంభై మూడు సంవత్సరములు. ప్రాముఖ్యులు ఆదాము, హవ్వ, హేబెలు, హనోకు, నోవహు, అబ్రహాము, శారా, ఇసాకు, రిబ్కా, యాకోబు, యోసేపు. గ్రంథ విభజన. మొదటి అధ్యాయము ప్రపంచము, భూమి, మానవుడు, వాటి నిర్మాణము. రెండవది మానవుని పతనము, దాని ప్రతిఫలము. మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం వరకు. మూడవది న్యాయ తీర్పు నుండి నోవహు కుటుంబం రక్షింపబడుట. ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనముల వరకు. నాలుగవది మానవుల వంశావళులు వృద్ధి చెందుట మరియు విభజింపబడుట. పదవ అధ్యాయం మొదటి వచనం నుండి పదకొండవ అధ్యాయం ముప్పై రెండు వచనము వరకు. ఐదవది అబ్రహాము జీవితము పన్నెండవ అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయం మొదటి వచనము నుండి ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనముల వరకు. ఆరవది ఇస్సాకు యొక్క కుటుంబము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనము వరకు. ఏడవది యాకోబు గోత్రకర్తలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుండి మొదటి వచనము నుండి ముప్పై ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనము వరకు. ఎనిమిదవది యోసేపు జీవిత చరిత్ర ముప్పై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి యాభై అధ్యాయం ఇరవై ఆరు వచనం వరకు. కొన్ని సంఖ్యా వివరములు. పరిశుద్ధ గ్రంథములో మొదటి గ్రంథము ఆదికాండము. అధ్యాయములు యాభై, వచనములు వెయ్యిన్ని ఐదు వందల ముప్పై మూడు, చరిత్రాత్మక వచనములు వెయ్యిన్ని మూడు వందల ఎనభై ఐదు, ప్రశ్నలు నూట నలభై ఎనిమిది, ప్రవచనములు నూట నలభై ఆరు, నెరవేరిన ప్రవచనములు నూట ఇరవై మూడు, నెరవేరని ప్రవచనములు ఇరవై మూడు, ఆజ్ఞలు నూట ఆరు, వాగ్దానములు డెబ్బై ఒకటి, దేవుని యొద్ద నుండి ప్రాముఖ్యమైన అంశములు తొంభై ఏడు, హెచ్చరికలు మూడు వందల ఇరవై ఆరు. ఇది ఆదికాండము యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే నిర్గమకాండము యొక్క వివరణ మనము తెలుసుకుంటాం. Praise the Lord. దేవుడు మిమ్మలను దీవించునుగాక.